ఇక్కడ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలి రీస్ట్రక్చరింగ్ ఆఫ్ ది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్ తీసుకొచ్చి ఎఫిషియంట్ ఫంక్షనింగ్ కోసం చేయాలని చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఎస్టాబ్లిషింగ్ కాంప్రహెన్సివ్ క్వాలిటీ కంట్రోల్ ప్రజల ఆరోగ్యం కోసం దీన్నంతా కూడా మనం ఆలోచించి ఒక సింగిల్ లైన్ ఒకటి ఇంకో ప్రొడక్షన్ కానీ సప్లై చైన్ కానీ ప్రైమరీ డిస్టరీస్ కానీ ఈఎన్ఏ కానీ ఐఎంఎఫ్ఎల్ కానీ డిస్టిలస్ కానీ క్వాలిటీ ఇవన్నీ కూడా చెక్ చేసి అది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ట్రాన్స్పోర్ట్ ప్రొక్యూర్మెంట్ ట్రాన్స్పరెంట్ ప్రొక్యూర్మెంట్ పాలసీ ఇది కూడా డిమాండ్ డ్రివర్ కింద చేయాలనేది ప్రొక్యూర్మెంట్ పాలసీ ఇష్టానుసారంగా అలాట్ చేయడం కాకుండా పద్ధతి ప్రకారం చేయాలి అదే మరిగా షాపులు బార్లు పాలసీ కూడా తీసుకురావాలి రీఎగ్జామినింగ్ లిక్కర్ ప్రైసింగ్ పాలసీ కూడా ఏ వరై ఉండాలి మళ్ళీ పేదవాళ్ళకి అందుబాటులో ఎట్టు ఉండాలి అవన్నీ కూడా తీసుకురావాల్సిన బాధ్యత ఉంది నెక్స్ట్ స్పెషల్ క్యాంపెయిన్ అనే స్టిల్సిట్ లిక్కర్ ఎన్డిపిఎస్ పైన కూడా మనం చేయాలి ట్రాకింగ్ ట్రేసింగ్ ఎట్లా చేయాలనో ప్రాపర్గా చేసే పరిస్థితి రావాలి డిజిటల్ పేమెంట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం నాన్ కన్వర్టబుల్ డెవెంచర్స్ని రివ్యూ చేయడం ఎట్లా దాన్ని మనం చేయగలుగుతామనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అడిక్షన్ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టాలి పెట్టి ఇవన్నీ కూడా కంట్రోల్ చేసే పరిస్థితి రావాలి అప్పుడే మనకు కొంతవరకు కంట్రోల్ వస్తుంది నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ ఇంటు ఎలిగేషన్స్ అవినీతి ఎన్డీపీఎల్ దీన్ని ఏం చేయాలను సభ్యులు మీరు కూడా చెప్పండి మీరు అందరూ చెప్పిన తర్వాత దీన్ని ఏ విధంగా ప్రక్షాళన చేయాలి ప్రజల్లో ఏ విధంగా ఎడ్యుకేట్ చేయాలని మనం చేస్తే తద్వారా రాబోయే రోజుల్లో ఎలాంటి తప్పు చేయాలంటే భయపడే విధంగా డెమాన్స్ట్రేటివ్గా చేయడం మనందరి బాధ్యత దాని గౌరవ శాసనసభ్యులు ప్రజలు ప్రజాప్రజలున్నారు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు అందరం కలిసి సమిష్టిగా ఆలోచించి దీన్ని టోటల్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది మరొక్కసారి ఇలాంటి చేయాలంటే భయపడే విధంగా డెమాన్స్ట్రేటివ్గా చేస్తే తప్ప ఇలాంటి దొరకతానే ఉంటాయి